ముందుగా మీ అందరికీ 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా అన్న నన్ను ఇక్కడ పిలిచినందుకు, మీ అందరినీ కలుసుకునేటువంటి అవకాశం కలిగించినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దాదాపుగా ఒక 2 సంవత్సరాల కిందటి వరకు నేను గౌడ అనే విషయం తెలియదని అందరు అన్నారు. హైదరాబాద్లో నాకు తెలిసిన ఏకైక గౌడ వ్యక్తి ఎవరంటే మా వసంత్ అన్న. 2009లో పరిచయం అయ్యాడు. ఆ తర్వాత హైదరాబాద్ వస్తే ఎవరింటికన్నా వెళ్ళేదాన్ని, ఒక గౌడ్ అనే వాళ్ళు హైదరాబాద్లో పరిచయం ఉన్న వ్యక్తి అంటే మా వసంత్ అన్న, మా వదిన. సో ఆ తర్వాత ఈ కుటుంబంలోకి మమ్మల్ని కూడా ఒక కుటుంబ సభ్యులుగా మీరందరూ ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నాతో పాటుగా మా బాబు కూడా వచ్చాడు ఈరోజు. అంటే పరిచయం చేయకపోతే మళ్ళీ తెలియదు కదా, అందుకని చెప్తున్నాను. సో పేరు పేరున, ఒక్కరి పేరు మర్చిపోయినా కానీ మళ్ళీ బాగుండదు కాబట్టి అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మా సత్తన్న పేరు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి, కోడూరు సత్యనారాయణ గౌడ్ గారు. అన్న ఎక్కడున్నారే అన్న? అన్న పేరు ప్రత్యేకంగా ఎందుకంటే రాజకీయాలంటే ఏంటో తెలియని రోజు, రాజకీయాల్లో మొదటి రోజు ఒక జడ్పీటీసీగా నామినేషన్ వేయడానికి బీఫామ్ తీసుకున్నది మా అన్న చేతుల మీదుగా కాబట్టి అన్న ఎప్పటికీ కూడా ఒక ప్రత్యేకమైన స్థానాన్ని మా జీవితంలో కలిగి ఉంటారని చెప్పడానికి నేను నిజంగా చాలా సంతోషపడుతున్నా. ఎందుకంటే ఫస్ట్ మీటింగ్ నామినేషన్ వేసిన తర్వాత గోపాలరావుపేటలో మీటింగ్ ఉంది. ఆ బండి మీదకి ఎక్కిన నేను కానీ నాకు ఏం మాట్లాడాలా ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే అప్పటిదాకా చదువు తప్పించి అసలు వేరే ఏం తెలియదు అనమాట. సో అన్న పక్కకుండి ఇలా మాట్లాడరా అని ఆ రెండు విషయాలు ఇలా మాట్లాడు అని చెప్పి నాతో మాట్లాడించింది అన్న. కాబట్టి అన్న ఇక్కడ కాదు ఎక్కడో ఉండాల్సిన వ్యక్తి. ఇంకా ప్రతి వ్యక్తి విషయంలో కొన్ని తప్పిదాలు జరుగుతాయి కదా. మా అన్న కూడా ఈ చెవులు కొరికే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని తీసి బయట పడేస్తే మా అన్న ఎక్కడో ఉండేటోడు. వాళ్ళ ఆ చెవులు కొరికిన వాళ్ళ మాటలు విని అంటే మంచితనము అనేది ఉంటే తప్పకుండా అలాంటిది జరుగుతుంది. ఇంకొక అన్న ఉన్నారు ఇక్కడ, రాయేశం గౌడన్న. రాయేశం గౌడన్నతో నాకు పరిచయం లేకపోయినా సరే అప్పుడు ఖచ్చితంగా ఫోన్ చేసేవారు, ఇలా కాదు ఇలా వెళ్ళు, ఇలా కాదు ఇలా చెయ్యి, నీకు వచ్చినటువంటి పదవిని ఏ రకంగా యూజ్ చేసుకోవాలి, ఏ రకంగా పరిచయాలు పెంచుకోవాలని కాల్ చేసి మరి నాకు చెప్పేవారు అన్న. అప్పటి వరకు నేను అన్నను కలిసింది కూడా లేదు. అన్న ఎలా ఉంటారో టీవీలో పేపర్లో చూడడం తప్పించి ప్రత్యేకంగా ఏ రోజు కలవలేదు అప్పటికి. కానీ గౌడ కులం నుండి ఒక అమ్మాయి వచ్చింది కాబట్టి ఆ అమ్మాయి చదువుకున్న అమ్మాయి ముందుకు తీసుకువెళ్ళాలి అన్నటువంటి ఆలోచనతో నాకు గైడ్ చేస్తూ వెళ్ళారు. ఈ రెండు సందర్భాలు ఎందుకు గుర్తు చేస్తున్నాను అంటే, ఇవాళ గౌడ కులంలో ఒకప్పుడు వేరు పరిస్థితులు, ఇవాళ కొత్త తరము నవతరం అనేది చదువుకున్నటువంటి తరం అనేది చాలామంది ఉన్నారు.
కానీ అందరూ నేను గౌడ్ అని, ఇప్పుడు ఇందాక ఒకరు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, మేం రెడ్లమని, మేం చౌదరిలమని, మేం నాయుడులమని గొప్పగా చెప్పుకుంటున్నట్టుగా గౌడ్స్ కూడా మేము గౌడ్స్మి అని గర్వంగా గొప్పగా చెప్పుకునేటువంటి అవసరం ఎంతగానో ఉంది. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్, 100 పనులు చేస్తారు కావచ్చు అందరూ, కానీ ఇప్పటికీ మన గ్రామాలలో 70 దాటి 80లలో ఉన్న వాళ్ళు కూడా అంత సన్నటి తాటి చెట్టు పైదాకా ఎక్కి ఇప్పటికీ 70-80లో కూడా గీయగలుగుతారు. ఒక్కరిని అడగండి ఇంకో కులస్తులను అలాంటి పని చేయగలుగుతారు? సో ఎవరు చేయనటువంటి పని మనం చేస్తాం కాబట్టి మన కులం అనేది చాలా గొప్ప కులము. అంతేకాకుండా ఒక గ్రామంలో ప్రతి ఒక్క కులంతోని సత్సంబంధాలు కలిగినటువంటి కులం ఏదన్నా ఉంటుందంటే కేవలం గౌడల కులమే ఉంటుంది. అయినా సరే మనం ఎందుకు వెనకబడిపోయి ఉంటున్నాం? బాగా తీవ్రంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మనం డయాస్ మీదకి వచ్చినప్పుడు, 10 మంది కలిసినప్పుడు, మైక్ చేతిలో ఉన్నప్పుడు యూనిటీ యూనిటీ అని మాట్లాడతాము. కానీ యూనిటీ అనేది నిజంగా ఉందా? అదొక్కటి ఆలోచన చేయాలి. ఎందుకంటే నాకు ఒక వ్యక్తి ఒక మాట చెప్పారు, మన గౌడ్స్ వాళ్ళే చెప్పారు. ఏమనంటే ఈ ఎండ్రకాయలు ఉంటాయి కదా, అవి ఒకటి పైకెక్కుతూ ఉంటే ఇంకొకటి లాగుతూ ఉంటుందిరా. గౌడ్స్లలో అది జరుగుతుంది కాబట్టి ఎవరు కూడా ఆ పైకి రీచ్ కాలేకపోతున్నారు. ఎందుకంటే బయట నుండి వచ్చిన వాళ్ళు ఎవరో లాగరు మనల్ని, మనలో మన చుట్టూ ఉండి వాళ్ళు లాగుతూ ఉంటారు. అరే ఇది ఎట్లా పైకి పోతుంది, మనల్ని కాదని, ఎక్కితే నేను ఎక్కాలి, లేకపోతే వాళ్ళు కూడా ఎక్కొద్దు. సో అలాంటి పరిస్థితులలో నుండి సరే మనం ఏం అనుభవించామో అది తర్వాత విషయం, కానీ ఇవాళ కొత్త తరం అనేది వచ్చింది. వాళ్ళు రాజకీయాల వైపు వెళ్ళినా సరే, వాళ్ళు కులంకి సంబంధించినటువంటి వృత్తినే ఎంచుకున్నా సరే, లేదు అంటే ఏ వృత్తి ఎన్నుకున్నా సరే మనం అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. మా పాపని పోయినసారి ఒక మీటింగ్స్కి పిలిస్తే అందరూ కొంతమంది కలవడం జరిగింది ఇక్కడ. పాప బీటెక్ చేసి ఎంబీఏ చేసి కూడా మన కులము వృత్తినే ఎన్నుకుంది. తను ఒక్కటే మాట బాగా ఆలోచించింది. పుణేలో ఎంబీఏ చేసినప్పుడు ఆంటర్ప్రెన్యూర్షిప్ అంటే స్వతహాగా ఎదగడానికి న్యూ స్టార్టప్ కోసము పూణేలో చదివించినప్పుడు అన్ని రకాలుగా ఆలోచన చేసిన తర్వాత ఒకటే మాట అన్నది, అమ్మ ఈ కళ్ళు నీరాని అమ్ముకుంటూ ఎందుకు కూర్చోవాలి మనం, దీంతోని కొత్త ప్రోడక్ట్ ఎందుకు తేయకూడదు? మన కులంలో ఉన్నటువంటి చాలామంది గ్రామాలలో అలాగే ఉండిపోతున్నారు, అలా ఉండాల్సినటువంటి అవసరమా లేదు. ఒక కళ్ళుతోని ఒక నీరాతోని ఒక 100 ప్రోడక్ట్లు తయారు చేయొచ్చు. ఆ 100 ప్రోడక్ట్లను తయారు చేసి నేను చూపిస్తా అని చెప్పి మహారాష్ట్రలో ఎక్కడో ధానులు అనేటువంటి ఒక చిన్న మండలం, ఆమెకు మరాఠీ రాదు, అక్కడ అంతా మరాఠీ లేదంటే గుజరాతీ వాళ్ళు ఉన్నారు. ఆ రెండు భాషలు ఆమెకు రాకపోయినా సరే 2 సంవత్సరాల నుండి అక్కడ ఉండి ప్యూర్ ఆర్గానిక్ బెల్లాన్ని తయారు చేసి ఈత కళ్ళు నుండి నీరా నుండి పొద్దున 4 గంటలకు తీసినటువంటి దాంతోనే తయారవుతుంది. మళ్ళీ 6 దాటిందంటే తయారవ్వదు అది. సో అక్కడ ఉండి వాటి నుండి ఒక 80 రకాల బై ప్రోడక్ట్స్ ఉంటాయి దానికి, వాటిని ఎందుకు చేయకూడదని ఒక పట్టుదలతోని ఇప్పటికీ కూడా దాని వెనకాలనే పడి కష్టపడుతుంది. కానీ ప్రభుత్వం సాయం ఏమన్నా అందుతుందా అంటే ఏమీ అందట్లేదు. అంటే పాప ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే అలా చేయాలని ముందుకొచ్చే వాళ్ళు మన దాంట్లో చాలామంది ఉన్నారు. కానీ ఆర్థికంగా ఇబ్బంది పడతాము, మళ్ళీ ఏమన్నా జరిగితే మన ఫ్యామిలీలో తట్టుకునేటువంటి ఆర్థిక స్తోమత లేదు అని వెనకకి తగ్గుతున్నారు. కాబట్టి అన్న ఇక మీరే బాధ్యత తీసుకోండి, మేము అందరం మీకు అండగా ఉంటాం. మిమ్మల్ని బాధ్యత తీసుకోండి అంటే మీరే అన్ని బరువులు మోయాల్సిన అవసరం లేదు. రాజకీయంగా ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇప్పుడు డాక్టర్స్ వాళ్ళు వచ్చి చెప్పారు మేము ఇస్తామని చెప్పి, చదువుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే చదువుకునే పిల్లలకు, లేదు అంటే మంత్లీ కొంత అమౌంట్ అనేది, ఇప్పుడు నాకు 100 రూపాయలే చేతనైందనుకో, 100 రూపాయలే నేను గోపాకి ఇచ్చి అవసరం ఉన్న వాళ్ళకు ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకొస్తే గనక ఖచ్చితంగా మనం కూడా వచ్చే 5 సంవత్సరాలలో మేము గౌడ కులస్తులము అని గర్వంగా గొప్పగా చెప్పుకునే పరిస్థితి ఉంటుంది. రాజకీయాల నుండి ఒకరో ఇద్దరో ఉన్నారు అని కాకుండా వందలలో ఉన్నారు అండ్ డామినేటింగ్ కమ్యూనిటీ. మా కమ్యూనిటీ జోలికి వస్తే మాలో ఏ ఒక్కరు జోలికి వచ్చినా సరే మిగతా వాళ్ళందరం ఏకమై మీ పరిస్థితి ఏంటో చూస్తామనేటువంటి భయాన్ని కనుక కలిగిస్తే ఖచ్చితంగా మనం ఒకరోజు గౌడులమని గొప్పగా చెప్పుకుంటామనే మాట చెప్పుకుంటూ, ఇవాళ పెద్దలు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ అన్న కూడా మనకు అండగా ఉన్నారు కాబట్టి మహేష్ అన్న ఉన్నప్పుడు మా అన్నకు కూడా మన కులానికి ఏదన్నా ఒకటి చేయాలి అనేటువంటి తపన నేను చూశాను. సో ఒకప్పుడు మనకి ఎలాగైతే గ్రామాలలో 5 ఎకరాల స్థలాన్ని ఇచ్చారో ఆ 5 ఎకరాల స్థలాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే అప్పుడు ఇచ్చినప్పుడు ఆ భూమికి అంత వాల్యూ లేదు, కానీ ఇవాళ భూమి వాల్యూ నాలుగింతలు పెరిగింది. సో ఇంకా ఏదన్నా గ్రామాలలో 5 ఎకరాల ల్యాండ్ గనక భూమి గనక ఇవ్వకపోతే ఖచ్చితంగా మీరు ఒక కమిటీ ఏర్పాటు చేసి ఏ ఏ గ్రామాలలో ఆల్రెడీ ఇచ్చారు, ఏ ఏ గ్రామాలలో ఇంకా ఇవ్వడానికి అవకాశం ఉంది అనేది చూస్తే కనుక మనం ముఖ్యమంత్రి గారి దగ్గర ఈ ప్రపోజల్ పెట్టేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మొన్న క్రిస్మస్ రోజు ఎల్బీ స్టేడియంలో జరిగిన మీటింగ్కి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు క్రైస్తవ బాంధవులంతా వాళ్ళు ఏదో గ్రేవ్ యార్డ్ కోసం ల్యాండ్ అడిగారంట. సో గ్రేవ్ యార్డ్ కోసం ల్యాండ్ అడిగితే గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడెక్కడ ఉన్నదో నేను ఖచ్చితంగా తెలుసుకొని మీకు ఇస్తాను అనేటువంటి మాట చెప్పారు. గ్రేవ్ యార్డ్ కోసమే స్థలం ఇస్తా అన్నటువంటి గొప్ప వ్యక్తి మనం బ్రతుకు తెరువు కోసం ఆధారపడే అటువంటి దాని వృత్తి కోసము స్థలం ఇవ్వరు అని అంటే మనము అనుకోకు ఉండలేము. సో ఖచ్చితంగా మనం గనక అడిగితే ఒక కులానికి ఉపయోగపడుతుంది అని అంటే ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా చాలాసార్లు చెప్తూ ఉంటారు, గౌడ్స్ అనేవాళ్ళు మా ఫ్యామిలీలో భాగంగానే పెరిగాం మేము అనేటువంటి మాట చెప్తూ ఉంటారు. కాబట్టి సరే, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మళ్ళీ చాలామంది మళ్ళీ మళ్ళీ కలుసుకుంటూ ఉందాము. కాబట్టి నేను చెప్పేది ఒకటే, మన నవతరానికి యువతరానికి మనం అడ్డంకిగా ఉండకుండా ఒక స్టెప్పింగ్ స్టోన్గా ఉందాం తప్పించి మళ్ళీ ఆ ఎండ్రికాయల్లాగా కిందికి లాగేటువంటి పరిస్థితి తేవద్దు అనే మాట చెప్పుకుంటూ ఈరోజు నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మహిళా కమిషన్ అందరి కోసం పనిచేస్తుంది. ఒక అంటే మాటల కమిషన్ కాదు, చేతల కమిషన్ అనేటువంటిది ప్రూవ్ చేశాము. మన కులస్తులలో కూడా మహిళలకు ఏ రకమైనటువంటి సహాయం కావాలన్నా కానీ తప్పకుండా మీరు నాకు అప్రోచ్ కావచ్చు. నాతో చేయగలిగిందైతే నేను చేయగలను, లేదు వేరే డిపార్ట్మెంట్తో చేయాల్సినటువంటి అవసరం ఉందంటే చెల్లె బాలా కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా కలిసి మేము మీకు అండగా ఉంటామని మాట చెప్పుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.